మన దేశానికి స్వాతంత్రం దేనికి Gandhi తాత బ్రిటిష్ వాళ్ళతోని శాంతియుతంగా పోరాటం చేసి ఆఖరికి అనుకున్నది సాధించిండు. సత్యం, అహింసలే అప్పట్లో Gandhi తాత నమ్మిన సిద్ధాంతాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహమే Gandhi తాత ఆయుధాలు. శాంతియుతంగా పోరాటం చేసి అనుకున్నది సాధించిండు కాబట్టే Gandhi తాత మహాత్మైండు. కానీ గీ కాలంలో ఏదన్నా పని కోసం గంత ఓపికతోని పోరాటం చేసేటోళ్ళు ఎవరన్నా ఉంటారుల్లా? కానీ గీడో తాత అచ్చం Gandhi తాతనే ఫాలో అవుతున్నాడు. మరి ఫాలో అయ్యి ఏం చేసిండో మీరే చూడుండ్రి.
అగో కండ్లకు అద్దాలు, చేతుల కట్టే, పెయి మీద తెల్ల బట్టలు, అచ్చం Gandhi తాత లెక్కనే ఉన్నాడు కదా. ఏదన్నా సినిమా షూటింగ్ కోసం గీ తాత గీ ఏషం కట్టిండని అనుకునేరు. గదేం కాదుల్లో, ఊళ్ళే రోడ్డు కోసం గీ ఏషం కట్టిండు. మంచిర్యాల జిల్లా తిర్యాని ఊళ్ళే ఆన్లకు రోడ్లు మొత్తం గుంతలు పడి మస్తు అధ్వానంగా తయారైనాయట. లీడర్లకు అధికారులకు ఎన్ని మాటలు చెప్పినా రోడ్లను రిపేర్ చేపిత్తలేరట. కలెక్టర్ దాకా పోయినా కూడా పని కాలేదట. గందుకే కనీసం గిట్ల గాంధీజీ మార్గంలో నిరసన చేస్తేనన్నా రోడ్డెత్తరు కావచ్చని తాత గీ ఉపాయం చేసిండు. అంతేనా తాత?
ఈ మహాత్మా Gandhi వేషధారణలో పెట్టుకున్న శాంతి సముద్ర కోన గొప్పది కాబట్టే అలాంటి శాంతితోటే ఈ మన సమస్యను నెరవేర్చాలనే తపనతోటే ఈ రూపకంగా నేను ఈ రోజున శాంతియుత ధర్మ పోరాటానికి పూనుకున్నా. ఖచ్చితంగా ఈ రోజున.
నా నిరసన చూసి అధికారులు రోడ్డేసిండ్రా సరే, లేకపోతే నేనే తట్టా పారా పట్టుకొని గా గుంతలు పడ్డ రోడ్లను కూడుపుతా. ఊర్లున్నోళ్ళందరూ మంచికో చెయ్యేస్తే రోడ్డు మొత్తం మంచిగా అవుతుందని అంటున్నాడు. చూసిండ్రానుల్లా, సర్కార్లు మారుతున్నాయి కానీ ఊళ్ళల సమస్యలైతే అట్లనే ఉంటున్నాయి. లీడర్లు ఎలక్షన్లప్పుడు తీయగా మాట్లాడి ఓట్లేపించుకుంటారు గాని అటెనక జనాలను పట్టించుకోనే పట్టించుకోరు. ఏడైనా గట్లనే తయారైనరు. మరి గీ తాత ఎరేటి నిరసన చూసన్నా అధికారులు గా ఊళ్ళే రోడ్డేస్తారో చూడాలే మరి. కానీ ఆనాడు ఆ Gandhi తాత స్వాతంత్రం కోసం శాంతియుత పోరాటం చేస్తే ఈనాడు ఈ Gandhi తాత రోడ్డు కోసం శాంతియుతంగా నిరసన చేస్తున్నాడంటే నిజంగా గ్రేటే కదా.